ఈ పదిహేనేళ్ల కాలంలో తాతయ్య ముందున్నాడు. మరి ఆ రకంగా తాతయ్యకి ప్రోత్సాహం ఇచ్చి ఈ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ మొత్తం కూడా ఆయనకి అండదండలు అందిస్తూ ముందుకు వెళ్ళటం అనేది జరిగింది. నియోజకవర్గం తెలుగుదేశం పార్టీలో అనేకమైనటువంటి మరి ఈ యొక్క అసంతృప్తులు ఉన్నాయి. ఆ రకంగా ఈ యొక్క తెలుగుదేశం పార్టీ రేపటి ఎన్నికల్లో ఎలా ముందుకు పోతుంది, ఇదేంటి అనేటటువంటిది చాలా చాలా ప్రశ్నలు వస్తూ ఉన్నాయి. వీటన్నిటినీ కూడా ఇంతే కాదు, ఇప్పుడు వీళ్ళంటనే కాదు, ఇదంతా కూడా వైసీపీ నాయకులు చేస్తూ ఉన్నారు. వైసీపీ వాళ్ళు వాళ్ళ యొక్క రాజకీయ మరి ప్రయోజనం కోసం ఈ రకమైనటువంటి ఆ మాటలు మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఒక్కటి నాకు తెలుస్తా ఉన్నది ఏంటి అని అంటే, మొన్న రెండు వేల పంతొమ్మిది ఎన్నికల అనంతరం తాతయ్య నాలుగు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది ఓట్లతోటి ఓడిపోయినటువంటి ఆ రోజు నుంచి కూడా చిన్న చిన్నగా క్రమక్రమంగా ఈ నియోజకవర్గంలో ఒక వాదన ప్రబలింది. ఇదేంటో ఈ ఓడిపోవటం అనేటటువంటిది ఒక వర్గం ఏదో దూరం కావటమో చేయలేక చేయకపోవటమో అన్నటువంటి కారణంగా ఇలా జరిగింది అనేటటువంటి వాదన వినపడతా ఉంటే, నేను మరి దీనికి ఆన్సర్ చేయలేకపోతే అది మేము వదిలేసినట్లయితే, తాతయ్య కానీ నేను కానీ దీన్ని కనుక వదిలేసినట్లయితే అది చాలా వరకు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని సృష్టించవచ్చు. అందుకనే ఇక్కడ మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. నిజానికి గెలుపు ఓటమి అనేటటువంటిది అనేకమైనటువంటి విషయాల మీద ఆధారపడి ఉంటుంది. ఒక వర్గం పూర్తిగా ఒకే వర్గం మీద ఆధారపడి ఉండదు గెలుపు అనేటటువంటిది. ఈ రాష్ట్రం మొత్తం కూడా అనేకమైనటువంటి మరి అంతరాలు ఉంటాయి, తేడాలు ఉంటాయి. ఎన్నికలు అనగానే అనేకమైనటువంటి ప్రలోభాలు ఉంటాయి. అలాగనే మరి వ్యక్తికి వ్యక్తికి మధ్య ఉన్నటువంటి సంబంధాలు ఉంటాయి. పార్టీ మీద ప్రేమ ఉంటుంది, వ్యక్తుల మీద మరి వ్యతిరేకత ఉంటుంది. ఇలాంటి ఎన్నో ప్రభావాలను బట్టి వస్తూ ఉంటాయి. మొన్నటి ఎన్నికే మనం చూస్తే
ఆయన స్టైల్లో మరి ప్రజలకి దగ్గరగా అందుబాటులో ఉండేటటువంటి వ్యక్తి. ఆయన్ని మీ అందరూ కూడా పదిహేను ఏళ్లుగా మనం చూస్తా ఉన్నాం. ఆయన్ని అత్యధికమైనటువంటి మెజారిటీని ఇవ్వటం ద్వారా ఈ ఇద్దరికి ఎన్నికల గుర్తు సైకిల్ గుర్తు మీద ఓటు వేసి అద్భుతమైనటువంటి మెజారిటీని చేకూర్చమని ఎలాంటి
ఈ రోజు జగన్మోహన్ రెడ్డిని పూర్తిగా మరి నిర్మూలించకపో నిర్మూలించడానికి వారు ఓటు వేయకపోతే రేపటి మన భవిష్యత్తుకి, మన పిల్లల యొక్క భవిష్యత్తుకి ద్రోహం చేసినటువంటి వాళ్ళు అవుతారు.
మన పార్టీ ఇలాంటి రాక్షసుణ్ణి, ఇలాంటి సైకోని, ఇలాంటి పిశాచిని మనం ఈ రాజకీయ రంగంలో ఉంచడానికి వీల్లేదు. ఆ రకంగా మనం ఆలోచించాలి తప్ప తాతయ్య మీద వ్యతిరేకత కాబట్టి నేను పార్టీకి ఓటు వేయను అని అంటే నిన్ను నీవు మరి మరి ఆత్మహత్య చేసుకున్నటువంటి వాడు అవుతావు. నీకు నీవే ఆత్మహత్య చేసుకున్నటువంటి వాడు అవుతావు. తాతయ్య మీద ఉండకపోవచ్చు, కానీ పార్టీ మీద నీకు ఉండ ఉండాలి కదా. పార్టీ వ్యక్తి వేరు, పార్టీ వేరు, ప్రజలు వేరు. వ్యక్తి కన్నా పార్టీ గొప్పది, పార్టీ కన్నా రాష్ట్రం, ప్రజలు గొప్పవాళ్ళు. అది కదా మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా ప్రతి ఒక్కడు కూడా బాధ్యత వ్యవహరి.